తెలంగాణలో రుణమాఫీపై ప్రధాని మోదీ కామెంట్స్కు మంత్రి తుమ్మల కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ రుణమాఫీ మోదీకి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రభుత్వం లాంటి ప్రభుత్వం దేశంలో ఎక్కడైనా ఉంటే చూపించాలని నిలదీశారు. 18,000 కోట్ల రుణమాఫీకి బీజేపీ కనిపించడం లేదా అని ప్రశ్నించారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో రుణమాఫీ చేశారా అని అడిగారు. అధికారం కోసం ఒక పార్టీ, అధికారం పోయిందని మరో పార్టీ విమర్శలు చేస్తున్నాయని బీజేపీ బీఆర్ఎస్పై మండిపడ్డారు. రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.
రైతుల ఖాతాల్లోకి వేసినటువంటి ప్రభుత్వం భారతదేశంలో లేదు. ఆ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ చేయలేదు, గత ప్రభుత్వం కూడా చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది మొదటి సంవత్సరంలోనే. మిగతాది కూడా ఈ 2-3 నెలల్లో చేస్తామనే నమ్మకంతో రైతులు ఎవరు కూడా వీళ్ళ మాయమాటలు కానీ, వీళ్ళ యొక్క అబద్ధ ప్రచారం కానీ, అసత్య ప్రచారం కానీ ఎవరు రైతులు నమ్మట్లేదు. కాబట్టి దయచేసి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు గత మీ పాలనని దృష్టిలో పెట్టుకోండి, మీరు చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకోండి. కేంద్రం కూడా ఈరోజు రైతుల వ్యతిరేక కార్యక్రమాలు చేసేటటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోండి. మీరు చెయ్యండి, మిగతా భారతదేశం మొత్తం మీకంటే ఒక 10 రూపాయలు ఎక్కువ ఇచ్చి మా రైతులు మేము ఆదుకుంటామని చెప్పి మోడీ గారికి బీఆర్ఎస్ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరెవరు కూడా రైతుల కోసం ఇంత కన్నీరు కారవాల్సిన పని లేదు, ఇంత బూటకపు మాటలు మాట్లాడాల్సిన పని లేదు, ఇంత ఆరాట పడాల్సిన పని లేదు. మీరు తొందరపడకముందే, మీరు కింద పడకముందే రైతులను ఆదుకునేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది, తప్పకుండా చేస్తాం. ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో మొదటి పంట కాలంలోనే 25,000 కోట్లు రైతుల ఖాతాల్లోకి వేసినటువంటి ప్రభుత్వం భారతదేశంలో లేదు.